హైదరాబాద్లో మురుగునీటిని పూర్తిగా శుద్ధి చేయాలనే లక్ష్యంతో ఎస్టీపీలను ఏర్పాటు చేశారు. నగరంలోని వివిధ ప్రాంతాల్లో మురుగునీటి శుద్ధి ప్లాంట్ల నిర్మాణాలు చేపట్టారు. ఫతేనగర్లో STP పనితీరు ఎలా ఉంటుందనే అంశంపై అక్కడి సిబ్బందితో మా ప్రతినిధి రఘువర్ధన్ ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
మురుగునీటిని పూర్తిగా శుద్ధి చేసిన తర్వాతే మూసీలకు వదలాలన్న లక్ష్యంతో ఎస్టీపీల నిర్మాణాన్ని చేపట్టారు. ప్రస్తుతం మనం ఫతేనగర్ మురుగునీటి శుద్ధి కేంద్రం వద్ద ఉన్నాం. ఇది ట్రయల్ రన్ కొనసాగుతుంది. ఇందుకు సంబంధించి ఈ ట్రయల్ రన్ సంబంధించి ఎలా జరుగుతుంది, ఏం జరుగుతున్న విషయం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ నూట ముప్పై మూడు ఎమ్మెల్యేల మురుగునీటి శుద్ధి కేంద్రాన్ని నిర్మించారు. ఈ శుద్ధి కేంద్రానికి సంబంధించి ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న నీటిని శుద్ధి చేసి దిగువకు వదులుతున్నారు. ప్రస్తుతం ట్రయల్ బేస్ కొనసాగుతుంది. మనం ఇక్కడ చూడవచ్చు, దీనికి సంబంధించి ఆ శుద్ధి ఎంత మేరకు జరుగుతున్న విషయాన్ని మనం చూడవచ్చు, ఆ దృశ్యాలు చూడవచ్చు. ఇక్కడ రెండు గ్లాసులు ఉన్నాయి. ఇది ముందుగా నాలా నుంచి మురుగునీటి శుద్ధి కేంద్రంలోకి వచ్చే నీరు. ఇది ఇది ఏ రంగులో ఉందో మనం చూడవచ్చు. శుద్ధి అయిన తర్వాత, అంటే ఈ శుద్ధి కేంద్రంలో ఎస్టీపీలో శుద్ధి అయిన తర్వాత వచ్చే నీరు ఇలా ఉంది. అంటే ఈ రంగు నుంచి ఈ రంగుకు ఇది శుద్ధి అనంతరం పరివర్తన చెందుతుంది. ఈ నీటిని దిగువకు నాలా ద్వారా దిగువకు మూసీలోకి వదులుతున్నారు. ప్రస్తుతం మనతో ఈ దీన్ని మొత్తం పర్యవేక్షిస్తున్న కెమిస్ట్ రాజశేఖర్ ఉన్నారు. రాజశేఖర్, ఈ శుద్ధి కేంద్రానికి సంబంధించి ఎంత మేరకు నీరు శుద్ధి అవుతుంది?
సార్ ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇంకా ట్రయల్లో ఉంది. ఇంకా కంప్లీట్ అయిన తర్వాత దీనికన్నా కూడా బెటర్గా ఎక్స్పెక్ట్ చేయొచ్చు సార్ క్వాలిటీ.
ఇప్పుడే మీకు నాలా నుంచి ఇన్లెట్లోకి వస్తున్న నీటికి సంబంధించిన ఈ రసాయనాలు కానీ పరిణామాలు కానీ ఏమున్నాయి, దాని ప్రభావం ఎట్లుంటుంది, ఏం చెప్తారు మీకు దీనికి సంబంధించి?
సార్ దీంట్లో అంటే మనకు వచ్చే దాంట్లో మనము హోమ్ అంటే ఇంట్లో నుంచి వచ్చే వ్యర్థ వ్యర్థమైన వాటర్ కానీ వేస్టేజ్ వాటర్ అంతా తీసుకుంటాం సార్. మనం సపరేట్ సీవేజ్ లైన్స్ ఉంటాయి, ఆ లైన్స్ నుంచి ఇటు నాలలో కానీ వచ్చే వాటర్ని తీసుకొని మనకి ఒక అంటే ఒక ప్లాంట్ డిజైన్ చేస్తారు సార్. అది వీళ్ళు అంటే ఆఫీసర్.
ఇప్పుడు ఈ నీటికి సంబంధించి దీనిలో మీరు ఏమైనా రసాయనాలు కానీ కెమికల్స్, హార్డ్ కెమికల్ అటువంటి ఏమైనా గుర్తించారా? వాటి ప్రభావం ఏ మేరకు?
సార్ అంటే మాకు ఇక్కడ కొన్ని పారామీటర్స్ ఉంటాయి sir, B O D, C O D, suspended solids అని చెప్పేసి. అవి మనకు మేము ఏం చేస్తామంటే మనకు ఒక లిమిట్స్ ఇస్తారు సార్. ఆ లిమిట్స్ రేంజ్లో ఉన్నాయా లేదో చూసుకుంటాం సార్ ఇక్కడ ల్యాబ్.
శుద్ధి చేసినాక ఈ నీరు ఈ రంగులో నుంచి ఈ రంగులోకి మారుతుంది కదా, దీనికి సంబంధించిన దీనికి దీనికి తేడా కెమికల్ పరంగా ఏం చెప్తారు?
కెమికల్ అంటే ఏమి సార్, మనకు మ్యాక్సిమం ఇది బయాలజికల్గా జరుగుతుంది సార్. యాక్చువల్గా మనం ఇక్కడ ప్లాంట్లో ఏరియేషన్ ఇస్తాం. నీకు ఒక మ్యాక్సిమం అక్కడ ఏరియేషన్ లోపలనే అన్ని ట్యాంక్లో ఎస్బీఆర్ ట్యాంక్లో ఏరియేషన్ జరుగుతుంది. ఆ ఏరియేషన్ వల్ల ఏమైపోతుంది అంటే నీకు అక్కడ ఉండే దాంట్లో కెమికల్స్ కానీ అన్నీ కానీ ఆక్సిడైజ్ అవుతుంది సార్. ఆక్సిడైజ్ అయిన తర్వాత స్థితిలోకి వస్తుంది వాటర్.
రసాయనాల తేడా దీనికి దీనికి ఏముండొచ్చు అండి?
సార్ రసాయనాల తేడా అంటే మనకు వచ్చే దాంట్లో హైడ్రోజన్ సల్ఫైడ్ కానీ కొన్ని గ్యాసెస్ ఉంటాయి. ఆ గ్యాసెస్ని మనం ఏం చేస్తామంటే అంటే అక్కడ ఏరియేషన్ ఇవ్వడం ద్వారా రిమూవల్ చేస్తాం సార్. అక్కడ ఆ రిమూవ్ అయిపోయిన తర్వాత ఇది చివరిగా మిగులుతుంది
ఈ నీటిని వాడితే దీని ఎఫెక్ట్ ఎట్లుంటుంది, దీన్ని వాడితే ఎట్లా ఉంటుంది ఎఫెక్ట్?
సార్. ఇది వేస్ట్ వాటర్ సార్. ఇది మనకు ఎట్లాగో అది హానికరమైంది. దీన్ని సార్ మనం ఇప్పుడు రీసైకిల్గా చిన్న చిన్న పనులకి వాడుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ చెట్ల దగ్గర అంటే మనం రోడ్లకి చెట్ల దగ్గర పోస్తాం కదా, అలాంటి టైప్లో కానీ మనం వాడుకోవచ్చు, చిన్న చిన్న పనులకు వాడుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి ఎస్టీపీలని చెరువుల దగ్గర కడుతున్నారు. అది ఏమైపోతుంది అంటే చెరువుల దగ్గర దాంట్లో ఉండే చెరువుల నీళ్లు మంచిగా అయి కొంచెం పొల్యూషన్ తగ్గుతుంది. దాంట్లో ఉండే చేపలు కానీ ఇంకా వేరే ఇతర జీవులు కానీ వాటి బతకడానికి వాటికి అవసరమయ్యే డిజాల్వ్డ్ ఆక్సిజన్ అంటారు, అది దానికి లభిస్తుంది. అప్పుడు అది దాంట్లో ఉండే జీవులన్నీ బతకడానికి చాలా అంటే మంచి. దీంట్లో డివో అసలు ఉండదు, లేదా తక్కువ, చాలా తక్కువ లెవెల్లో ఉంటుంది. మనం శుద్ధి చేసి పంపిన తర్వాత దీంట్లో డివో ఉంటుంది.
ఇది ఎస్టీపీకి సంబంధించి చూస్తే మనం స్పష్టంగా గమనించవచ్చు. ఈ దృశ్యాలు ఇక్కడ చూడవచ్చు. దీని కింద ఈ నీటి రంగు ఎలా ఉంది, దీని కింద మలినాలు ఎలా ఉన్నాయి, ఇక్కడ ఇవన్నీ చూడవచ్చు. వీటిని శుద్ధి చేసినాక ఇక్కడ నిర్మిస్తున్న ఎస్టీపీల ద్వారా శుద్ధి చేసినాక ఈ నీరు ఈ రకంగా మారుతుంది. అంటే ఆక్సిడేషన్ ప్రక్రియ ద్వారా ఈ నీరు మొత్తం పూర్తి స్థాయిలో మారుతుంది. ఇలా నగరంలోని వివిధ ప్రాంతాల్లో ఈ ఎస్టీపీలను నిర్మించారు. ఎస్టీపీల ద్వారా నీటిని శుద్ధి చేసి పూర్తి స్థాయిలో దిగువకు వదలాలనే లక్ష్యం మనం స్పష్టంగా చూడవచ్చు. ఇక్కడ కూడా చూడవచ్చు. ఈ ఫతేనగర్ ఎస్టీపీ దిగువన ఉన్న ప్రాంతం చూసుకుంటే అక్కడ మరో ప్రాంతం నుంచి వస్తున్న నీరు, అది మురుగునీరు, అది అంటే కొంత శుద్ధి కావచ్చు, కొంత శుద్ధి కాకపోయి ఉండొచ్చు. ఆ నీరు ఎగువ నుంచి వస్తున్న మురుగునీరు, అది ఆ మురుగునీరు ఎలా ఉందో ఒకసారి మనం చూడవచ్చు. దీంతో పాటు ఈ నీరు చూడండి, ఈ నీరు చూడవచ్చు. ఈ నీరు ఫతేనగర్ ఎస్టీపీలో ప్రస్తుతం ట్రయల్ రన్ జరుగుతుంది. ఆ ట్రయల్ రన్ లో నీటిని శుద్ధి చేస్తున్నారు. ఇందాక మనం చూసిన నీటిని శుద్ధి చేసి శుద్ధి చేసిన నీరు ఈ ఈ రంగులో ఈ క్రమంలో ఉంటుంది. ఇలా శుద్ధి చేసిన నీటిని పూర్తి స్థాయిలో మూసీలకు వదలాలన్న లక్ష్యంతో ఈ ఎస్టీపీల నిర్మాణాన్ని చేపట్టారు. కెమెరామెన్ రమేష్ తో రఘువర్ధన్ రెడ్డి, ETV న్యూస్, హైదరాబాద్.